తెలుగు నీతి కథ చెల్లని గర్వం. ఒకప్పుడు ఒక గ్రామంలో సోమయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. అతనికి విస్తారమైన పొలాలు, గోదాములు, బంగారం, ఆల్ చాలా ఎక్కువగా ఉండేవి. తన సంపద మీద సోమయ్యకు చాలా గర్వం. నాకు ఉన్నదంతా ఏవేవో కష్టపడి సంపాదించుకున్నది. నా స్థాయికి ఎవ్వరూ రారు అని మనసులో భావించేవాడు. ఒకరోజు సోమయ్య పొలాల్లోకి వెళ్ళాడు. అక్కడ ఒక చిన్న పక్షి ఓ చెట్టు కొమ్మపై గూడు కట్టుకుంటోంది. ఆ పక్షి చెత్తమొక్కలు, చిన్న చిన్న గడ్డి తేలికగా తీసుకువచ్చి ఎంతో శ్రద్ధగా తన గూడు నిర్మిస్తోంది. దాన్ని చూసిన సోమయ్య తన మనసులో నవ్వుకుంటూ, ఒక చిన్న పక్షి గూడు కట్టడానికి ఇన్ని కష్టాలు పడుతున్నది. గూడు కట్టడం ఒకటి కాబట్టి ఎంత పని చేసింది అన్నాడు. కొన్ని రోజుల తర్వాత గ్రామంలో భారీ వర్షాలు వచ్చాయి. ఆ వర్షం సోమయ్య పొలాలు నీట మునిగిపోయేలా చేసింది. అతని ధాన్యపు గోదాములు మొత్తం నాశనమయ్యాయి. అతనికి ఉన్న ధనం ఏమాత్రం ఉపయుక్తం కాలేదు. నొచ్చిన మనసుతో సోమయ్య చెట్టు క్రింద కూర్చుని బాధపడుతున్నాడు. అప్పటికే వర్షానికి తన గూడు పక్కన ప్రశాంతంగా నిలిచిన ఆ పక్షి సోమయ్యను చూచి నవ్వుతూ ఇలా చెప్పింది. సోమయ్యగారు, నేను నా కష్టంతో నాకు చేతనైనంత వరకు గూడు కట్టుకున్నాను, పండ్లు దాచుకున్నాను. నా గూడు ఈ వర్షానికి దెబ్బతినలేదు. కాని మీరు గర్వానికి పోయి మీ ధాన్యాన్ని రక్షించడంలో ఏమాత్రం శ్రద్ధ చూపించినా మీ సంపద మీకు దక్కేది. సోమయ్య తలదించుకుని తన తప్పును గ్రహించాడు. గర్వంతో కాకుండా కష్టానికి విలువనిచ్చి దాన్ని కాపాడడం చాలా ముఖ్యమని తెలుసుకున్నాడు. నీతి: అతిగా గర్వించకూడదు. కష్టానికి గౌరవం ఇచ్చి దాన్ని రక్షించడమే మన విజయం.